గ్రామం ఆలయ నాదస్వర ధ్వనితో మేల్కొంది. ఉదయ సూర్యకాంతి కొబ్బరి చెట్ల మధ్య విరజిమ్ముతోంది. చెట్టు కింద చిన్నప్ప ధోతి, పాగా, కళ్ళజోడుతో ప్రశాంతంగా కూర్చొని ఏర్పాట్లు గమనిస్తున్నాడు. నారింజ చీరలో పొన్నక్క గాజులు మ్రోగిస్తూ ఉత్సాహంగా అందరికీ పనులు చెప్తోంది. ఎర్రని పట్టుచీరలో పొంగి నెమ్మదిగా నీరు నింపుతూ స్నేహపూర్వకంగా నవ్వుతోంది. ప్రవీణ్, కావ్యాలు ఎద్దుబండి వద్ద ఆడుకుంటూ ప్రయాణం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. గ్రే బ్లేజర్ వేసుకున్న రమేష్ పిల్లలను సరదాగా ఆడిస్తూ ధైర్యం చెబుతున్నాడు. మీనా ముద్దుగా కూతురి నుదురు సరిచేసి తల్లితనాన్ని వ్యక్తం చేస్తోంది. కోక్క కొంగ ఎగిరి చూస్తుంటే రాణి కోడి గింజలు తింటుంది. కిట్టు గిల్లి ఆసక్తిగా తొంగి చూస్తున్నాడు. పసుపు పువ్వులతో అలంకరించిన ఎద్దుబండి రంగురంగుల కొమ్ములు మెరిసిపోతున్నాయి. వీణలు, మద్దెలతో గ్రామాలు సంగీతకారులు సన్నిద్ధమై నిలబడ్డారు. చిన్నప్ప, పొన్నక్కలు చేతులు జోడించి బండి ఊరేగింపుని నడిపిస్తున్నారు. పిల్లలు బండిపై ఎక్కుతుండగా గ్రామస్తులు బియ్యం, పూలతో ఆనందంగా ఆశీర్వదిస్తున్నారు. నాదస్వర గానం మొదలయ్యాక ఎద్దుల బండి నెమ్మదిగా ముందుకు లాగుతున్నారు. బ్లేజర్ వేసుకున్న రమేష్ గొడుగు పట్టుకుని బండితో గర్వంగా నడుస్తున్నాడు. పిల్లలు చప్పట్లు కొడుతూ కావ్య పూలరేకులు చల్లుతుంది. పండుగ వర్ణాలతో గ్రామస్తులు వీధి పక్కన నిలబడి ఆశీర్వాదాలు చేస్తున్నారు. కొక్కో కొంగ రెక్కలు కొడుతూ చూస్తుంటే రాణి కోడి వెనుక వాలిపోతూ అందర్నీ నవ్విస్తుంది. మెరిసే నది ఒడ్డున కుటుంబాలు కలిమిబట్టి సేకరిస్తున్నాయి. పిల్లలు నీళ్ళలో కాళ్ళు ముంచి చల్లదనంతో నవ్వుచుకుంటున్నారు. పొన్నక్క పసుపు నీరు చల్లుతూ కుటుంబాన్ని శుభం కోరుతోంది. మీనా శ్రద్ధగా మట్టి తీసుకుంటూ సౌందర్యంతో వంగి కూర్చుంది. ప్రవీణ్ పెద్ద మట్టిగడ్డ ఎత్తుకొని గర్వంగా చూస్తున్నాడు. చిన్నప్ప ఓర్పు అర్థం గురించి మట్టిని చూపుతూ పిల్లలకు బోధిస్తున్నాడు. పచ్చని చీరలో మల్లిక వచ్చి అందర్నీ ఆకట్టుకుంటుంది. కుటుంబమంతా పూలు నీటిలో వేసి నమస్కరించి బయలుదేరుతుంది. మట్టితో నిండిన ఎద్దుబండి క్రమంగా గ్రామం వైపు కదులుతుంది. కావ్య పూలు ఊపుతుండగా ప్రవీణ్ బాలగణేష్ వస్తున్నాడు అని అరుస్తాడు. గ్రామస్తులు చప్పట్లు కొడుతూ అక్షింతలు, పూలతో ఆత్మీయంగా స్వాగతం చేస్తున్నారు. మట్టిని చేతులు, కాళ్ళు, తల కిరీటంలా విభజించి అమర్చారు. పొన్నక్క పాట పాడుతూ గణేశుని పొట్టను మలుస్తోంది. ఎర్రచీరలో పొంగి శక్తివంతమైన కాళ్లను జాగ్రత్తగా తయారు చేస్తోంది. పిల్లలు ఆనందంగా చిన్న చేతులను విగ్రహానికి అమర్చుతున్నారు. చిన్నప్ప శ్రద్ధగా గణేశుడి తొండాన్ని తలపై అమర్చుతున్నాడు.
విగ్రహం మౌలిక గణేశ రూపాన్ని అందుకుని అందరూ నిశ్శబ్దంగా నమస్కరిస్తున్నారు. కుటుంబమంతా పసుపు పువ్వులు, ఆభరణాలతో విగ్రహాన్ని అలంకరిస్తోంది. రమేష్ ఎరుపు గొడుగును విగ్రహంపై అమర్చుతున్నాడు. మీనా నాజుగ్గా కళ్లను చిత్రించి ప్రాణం పోస్తోంది. పట్టుదోతి, తిలకం, పూలమాలతో గణేశుడి విగ్రహం ప్రకాశిస్తోంది. పిల్లలు హర్షంగా బాలగణేశిద్దం అయ్యాడు అని కేకలేస్తున్నారు. తాళ వాయిద్యాల మధ్య కుటుంబం, గ్రామస్తులం కలిసి దీపాలతో పూజలు, నాదస్వర శబ్దాలతో గొప్ప ఉత్సవం జరుగుతోంది.